సమాధాన సమయం.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? ఈరోజు వాక్యము తండ్రుల గురించి. తండ్రిలో ఉన్న లక్షణం, తండ్రి నేర్చుకోవాల్సిన లక్షణం ఏంటిదో తెలుసుకోవాలని ఉందా? ఆసక్తి ఉందా? లేకపోతే ఈ వీడియోని ఒక యూట్యూబ్లో కూడా ప్రసారింపబడుతుంది, ఆ లింక్ను మీరు వారికి ఫార్వర్డ్ చేయొచ్చు. ఏమి నేర్చుకోవాలన్న వారు, ఏమి తెలుసుకోవట్లేదు అన్న వారికి కూడా పంపించవచ్చు. కాబట్టి వాక్యాన్ని ప్రారంభించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, సర్వాధికారి అయిన దేవుడివి, సార్వభౌముడైన దేవ, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. యేసు అనుచరుల పరిచర్యకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు ప్రభా. వీటిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. అనేక బిడ్డలు ప్రభా మమ్మల్ని నమ్మి కాదు ప్రభా, మేము నమ్ముతున్న దేవుడిపై ఆధారపడి, ఆ జీవం కలిగిన దేవుడిపై ఆధారపడి పంపించిన ప్రార్థన అవసరతని, వారి ప్రార్థనని మేము బలపరుస్తూ ఈరోజు మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ఈ వీటిలో ప్రాముఖ్యమైనవి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యమైనవి ప్రేమ్ స్వరూప్ గారు, సృజన గారి ఉద్యోగాల కొరకే, ఎలిజబెత్ గారి గర్భఫలం కొరకే, పెదబాబు గారి ఉద్యోగం పర్మనెంట్ కొరకే, డేజీ రత్నం గారి గర్భఫలం కొరకే, వెంకట్రావు గారు కుటుంబంలో శాంతి సమాధానం కొరకే, కుటుంబరావు గారు ఆరోగ్యం కొరకే, వారి ముగ్గురు బిడ్డలు ఉద్యోగాల కొరకే, శ్రీనివాస్ బాబు గారి హౌస్ కన్స్ట్రక్షన్ కొరకే, గర్భఫలం కొరకే, అబ్రహాం గారి ఆర్థిక ఇబ్బందుల కొరకే, ఎస్తేర్ రాణి గారి వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు తండ్రి. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ తండ్రి ఎంత గొప్పవారో అని తెలుసుకునే ఆత్మీయ అనుభవంలోకి ఈ వాక్యం ద్వారా మమ్మల్ని నడిపించండి తండ్రి. ఈరోజు తండ్రిలో ఉన్న లక్షణాలు, తండ్రి నేర్చుకోవాల్సిన లక్షణాలు ఈ వాక్యం ద్వారా అనేకులు తెలుసుకొని వారి జీవితాల్లో ఒక సంతోషకరమైన పరిస్థితి వచ్చే అవకాశాన్ని ప్రభా సద్వినియోగం చేస్తున్న ఈ కుటుంబాలని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. ప్రాముఖ్యంగా మిస్టర్ అండ్ మిస్సెస్ కోటేశ్వరరావు గారు మరియు విజయలక్ష్మి గారు, వారు ఒంగోలు ప్రకాశం డిస్టిక్ వాస్తవ్యులు ప్రభా. వారి కుమార్తె అనుపమ, అల్లుడు సూర్య గారి వైవాహిక రోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. కోటేశ్వరరావు గారిని, విజయలక్ష్మి గారిని మీరు నిండుగా మెండుగా దీవించండి. వారి బిడ్డలు అనుపమ, అల్లుడు సూర్య వారి మ్యారేజ్ డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి ఆ దంపతులను మీరు దీవించండి. అదేవిధంగా కోటేశ్వరరావు గారు, విజయలక్ష్మి గారికి మరో కుమార్తె దివ్య తన భవిష్యత్తు కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా అనుపమ గారి ఆరోగ్యం కొరకే, వారి సంతానం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. మీరే దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ప్రభా అనేక మంది ఎవరైతే తండ్రులు కావాలని ప్రార్థిస్తున్నారో, తల్లులు కావాలని ప్రార్థిస్తున్నారో, ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా వారి జీవితాల్లో ఒక గొప్ప కార్యం చేసే అవకాశాన్ని దయచేశారు. కాబట్టి కుటుంబాన్ని ప్రభా మీ చేతులకు అప్పచెప్తున్నాం. ఈ కుటుంబానికి మీరు ఇస్తున్న వాగ్దానము, నీవు యెహోవాను బట్టి సంతోషించెదవు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయింపబడదువు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 16వ వచనం. అదేవిధంగా మీరు ఇస్తున్న ఆజ్ఞ, అపవాదికి అనగా సాతానుకి చోటియ్యకుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 27వ వచనం. తండ్రి, ఈ వాగ్దానము, ఈ ఆజ్ఞ, ఈ ఆజ్ఞానుసారంగా ఈ బిడ్డలు జీవించేలాగున, ఈ ఆజ్ఞ ఈ కుటుంబంలో నెరవేరులాగున మీరు సహాయపడి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమానమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఈ కుటుంబాన్ని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. మిస్టర్ అండ్ మిస్సెస్ ఆశీర్వాదం గారు మరియు హేమలత గారు ప్రవ్వా, వారు ఇంకోలు బాపట్ల డిస్టిక్ వాస్తవ్యులు, వారి మ్యారేజ్ డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. ఆశీర్వాదం గారు మరియు హేమలత గారి కుమార్తె జీవన్ జ్యోతి గారు, జ్యోతిబాబు గారి కొరకై, మరొక కుమార్తె కనక గారు, అశోక్ బాబు గారి వారి కుటుంబం అంతా మంచి ఆరోగ్యం కొరకై, ఈ రెండు కుటుంబాల సంతానం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా మరొక కుమార్తె వేదమణి గారి ఆత్మీయ ఎదుగుదలు, వివాహం కొరకై, కుమారుడు కోట రారాజు గారి ఆత్మీయ ఎదుగుదల కొరకే, ఉద్యోగం, వివాహం కొరకై, ఈ కుటుంబం అంతటి ఆశీర్వాదం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వీరు చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఎవరైతే తండ్రి తల్లి కావాలనుకుంటున్నారో ప్రభువా, వారు జీవితంలో గొప్ప కార్యం చేసే అవకాశాన్ని దయచేసినందుకు మీకు ఎంతో వందనాలు. ఈ కుటుంబానికి మీరు ఇస్తున్న వాగ్దానము, నీవు యెహోవాని బట్టి సంతోషించెదవు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయింపబడదువు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 16వ వచనం. మీరు ఇస్తున్న ఆజ్ఞ, అపవాదికి అనగా సాతానుకు చోటియ్యకుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 27వ వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా ఈ కుటుంబమే కాకుండా మేమందరం జీవించే అనుభవంలోకి నడిపించి ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నెరవేర్చమని, ఏ కుటుంబాలైతే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రేరేపింపబడి సహాయం చేశారు, వారి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మ ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో వారిని వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చమని, ఈ వాక్యం బోధించబోతున్న నాతో వినబోతున్న బిడ్డలతో మాట్లాడి నడిపించి రక్షణలో నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించునుగాక. ఎలా ఉన్నారు అంకుల్ అంటే బాగున్నారా? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఫాదర్స్ గురించి పంచుకోవాలని ప్రేరేపింపబడ్డాను. ఫాదర్స్ డే సందర్భంగా ప్రతి పురుషుడు ఏ పాత్రలో ఉన్నా, అది తండ్రి అయినా, తోబుట్టు అయినా, భర్త అయినా, కుమారుడైనా, ఏ పాత్రలో, అల్లుడైనా, ఏ పాత్రలో మీరు ఒక పురుషుడిని పెట్టినా ఆ పురుషుడికి ఎదుర్కొని ఒక బాధాకరమైన ప్రశ్న ఏంటిదో తెలుసా? నువ్వేమి చేసావు మా కొరకు? What did you do for us? కదా. ఏ కుటుంబంలో అయినా చూడండి, ఈరోజు ప్రతి తల్లి తండ్రిగా ఉన్న వారు ఎదుర్కొనే ప్రశ్న, ఏం చేశారు మా కొరకు మీరు? మేము అడిగింది ఎప్పుడు ఇవ్వలేదు, కొని ఇవ్వలేదు, లేకపోతే నాకు స్వేచ్ఛ లేదు, ఇది లేదు, అది లేదు అనే విధంగానే మనం వింటూ ఏమి చేశారు అనే మాటనే మనం వింటుంటాం. కానీ వారు చేసిన దానికి కృతజ్ఞత కలిగి ఎన్నడూ మనం జీవించం. ప్రాముఖ్యంగా ఈ ప్రశ్న ప్రతి తండ్రి ఎదుర్కొనేది. ఏ కుటుంబంలో అయినా మీరు చూడండి, నిన్ను అడిగింది ఎప్పుడు ఇప్పియలేదు, ఇప్పటి వరకు నాకు ఏం కొనిచ్చారు అనే మాట, ఏమి చేశారు నా కొరకు అనే మాట ఎక్కువ మటుకు మనం కుటుంబాలలో వింటూ ఉంటాం.
కానీ ఈరోజు అంకుల్, అన్నయ్య, తమ్ముడు, నేను చెప్పే మాట ప్రతి భార్యగా ఉన్నా, తల్లిగా ఉన్నా, తోబుట్టుగా ఉన్నా, లేకపోతే ఏ రీతిలో ఉన్నా ఒక పురుషుడు ఎదుర్కొనే ఈ ప్రశ్న ఏమి చేశావనేది ఎంతో బాధాకరమే. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ వీడియోని చూడండి. ఈ వీడియో ఒక ఆటో డ్రైవరు వెనుకున్న ప్యాసింజర్ వీడియో తీస్తున్నాడు. ఆ ఆటో డ్రైవర్ ఆ డ్రైవింగ్ చేస్తుంటే ఎందుకో ఆ ప్యాసింజర్ కళ్ళు అతని షర్టుపై పడితే షర్ట్ అంతా బాగానే కనపడుతుంది, కానీ కాలర్ కానీ మీరు గమనిస్తే బొంతకుట్లు వేశాడు. అనగా తన జీవితంలో బిడ్డలు బాగుండాలి, భార్య బాగుండాలి, నాకు కుటుంబం బాగుండాలి అని చెప్పి ఒక తండ్రి త్యాగం చేసి ఈ విధంగా జీవిస్తుంటే ఆ తండ్రికి అడిగే ప్రశ్న ఏమి చేసావు మా కొరకని. ఈ వీడియోని చూడండి. ఒక చేతు లేకపోయినా కుటుంబాన్ని పోషించాలి, కుటుంబంలోని బిడ్డల అవసరతలు తీరాలి, ఫీజులు కట్టాలి, వారికి ఉన్న కోరికల్ని నెరవేర్చాలని ఒక ఉద్దేశముతోని ఇతను ఇంత ప్రయాసపడుతుంటే, ఇది కూడా ఒక ట్రావెలర్ ఆ వీడియో తీశాడు, ఆయన పడుతున్న కష్టం. ఏమి చేసావు మా కొరకు అనే ప్రశ్న వింటుంటాడు. కాబట్టి ఫాదర్స్ డే సందర్భంగా నేను చెప్పే మాట, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం అందరం వయసులో పెరుగుతుంటాం, మన తల్లిదండ్రులు కూడా వయసులో పెరుగుతుంటారు. కానీ మీరు ఆలోచించవలసింది ఎంత కష్టపడతాడు తండ్రి అని. ఆ విలువ ఉండదు. ఎంత కష్టపడతాడు భర్త, ఎంత కష్టపడతాడు ఒక కుమారుడుగా, ఎంత కష్టపడుతుంటారు ఒక అల్లుడుగా అనేది గమనించాలి. బ్రదర్, మా ఇంట్లో అలా ఉండదు. మీ ఇంట్లో అలా ఉండకపోతే ఈ వీడియోని చూపెట్టండి. మీ ఇంట్లో అలా ఉంటే ఇలాంటి ప్రశ్నలు మీరు వేయకండి అనేది నా మనవి. ఈ విధంగా మీ జీవితాలు ఉండాలి అని, మీ కుటుంబంలో తండ్రి పాత్ర, భర్త పాత్ర, కుమారుడి పాత్ర, తోబుట్టు పాత్ర, ఇంకే పాత్ర పోషిస్తున్న వారికి మీరు కృతజ్ఞతలై జీవించాలి అని చెప్పి, లేకపోతే ఈ పాత్రలు సరిగ్గా పోషించకుండా ఉన్నవారు, ఈ విధమైన జీవితాన్ని జీవించకుండా బాధ్యతారహితంగా జీవిస్తున్న వారు ఉంటే ఈ వీడియోని చూపెట్టండి. వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ఎవరు మేము మీ కొరకు ప్రార్థించేవారు? మన తండ్రి సమానులైన జోషన్న గారు, మీ ప్రియతమ అన్న జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య, ఈ కుటుంబం మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం మీ కొరకు రోజంతా మేము ప్రార్థిస్తుంటాం. మీ కుటుంబంలో ఒక మంచి వాతావరణం ఉండాలి, కృతజ్ఞత కలిగిన జీవితాన్ని ఉండాలి, ఉన్న దాంట్లో సంతృప్తి కలిగిన జీవితం ఉండాలి అని చెప్పి మేము ప్రార్థిస్తాం. అలా మీ జీవితాల్లో మీ ప్రార్థన మనవులు ఉంటే మాకు తెలియజేయండి. మీ జీవితాల్లో పురుషులు ఇంత బాధ్యతగా జీవించాలని, ఇలా జీవిస్తున్న వారి పట్ల మీరు కృతజ్ఞతగా జీవించి ఈ బాధాకరమైన ప్రశ్న అడగకూడదు అనేది నా మనవి. అలాంటి వాతావరణం, కృతజ్ఞత కలిగిన వాతావరణం, ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉన్న వాతావరణం దేవుడు మీ కుటుంబాలలో అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈరోజు నా అంశం ఫాదర్స్ డే. ఒక తండ్రి చేసేది, ఒక తండ్రి నేర్చుకోవాల్సింది.
ఒక తండ్రి చేసేది మనం గమనించాం, ఒక తండ్రి నేర్చుకోవాల్సింది ఈరోజు ఈ వాక్యం ద్వారా నేను ధ్యానించబోతున్నాను. ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే ఒక తండ్రి అనే మాటలో, ఒక తండ్రి అనే మాటలోనే ఒక శక్తి ఉంది. ఎందుకనగా మన జీవితాల్లో ఏ పరిస్థితులున్నా మా డాడీ చూసుకుంటాడులే అనే మాట మనం అంటుంటాం కదా. ఏదైనా సందర్భాలలో ఏదైనా జరిగినా కూడా ఒక మాట ఏముంటుందంటే మీ డాడీకి చెప్తాను ఆగు అని అంటే ఆ విధమైన ఒక బలం ఉంటుంది, ఆ విధమైన ఒక బాధ్యత ఉంటుంది, ఆ విధమైన ఒక భయము కూడా మన జీవితాల్లో ఉంటుంది. తండ్రి ఉంటే ఎంతో బలము మన జీవితాల్లో కలుగుతుంది. మనం చెప్పే మాట, బ్రదర్ మా ఫాదర్ ఆ విధంగా ఉండరు బ్రదర్, మా ఫాదర్ ఎప్పుడు కోపంగానే ఉంటారు, ఎప్పుడు డిసిప్లిన్ అంటుంటారు, లేకపోతే ఎప్పుడు ఏదో ఒక క్లాసు తీసుకుంటూనే ఉంటారు బ్రదర్, ఇలా ఉండండి అలా ఉండండి అని చెప్తూనే ఉంటారు అనే మాట చాలా ఈజీగా మనం అనేయచ్చు. కానీ నేను చెప్పే మాట మీరు గమనిస్తే, ఒక్కసారి మీరు ఆలోచిస్తే, ఒక స్త్రీ నవమాసాలు తన బిడ్డను మోస్తుంది కదా. నవమాసాలు మోస్తున్నప్పుడు ఆ కదలికలు ఆ విధంగా, అనగా తన కడుపులో ఒక జీవం కలిగిన ఒక బిడ్డ పెరుగుతున్నారు అని అంటే ఆ స్త్రీకి ఆటోమేటిక్గా ప్రేమ ఆప్యాయతలు వచ్చేస్తుంటాయి కదా. కొంతమందికి రాకపోతే ఈ తల్లిదండ్రులు నేర్పిస్తుంటారు, ఈ విధంగా జాగ్రత్తలు ఉండాలి, ఈ విధంగా తల్లి ప్రేమ ఎంత గొప్పదని నేర్పిస్తుంటారు. ఎందుకనగా తన కడుపులో ఒక జీవం కలిగిన ఒక బిడ్డ పెరుగుతూ ఉంటారు కాబట్టి. కానీ తండ్రి, మీరు ఆలోచించండి, తల్లికి ప్రేమ ఆప్యాయతలు వచ్చేస్తుంటాయి, ఆటోమేటిక్గా వస్తే నేర్పిస్తారు. కానీ తండ్రి, నేను చెప్పే మాటను మీరు గమనిస్తే, a father is not born, a father is made. మీరు గమనించాలి, ఒక పురుషుడు తండ్రిగా జన్మించడు, ఒక పురుషుడు తండ్రిగా తయారు చేయబడతాడు అనేది మీరు ఎంతో జాగ్రత్తగా మీరు ఈ మాటను తెలుసుకోవాలి. ఒక పురుషుడు జీవితంలో మీరు ఆలోచించండి, అతను ఏ ఎక్స్పీరియన్స్తో ఈ లోకంలోకి రాడు కదా, తండ్రి అనే ఎక్స్పీరియన్స్తో రాడు. మీరు అన్న స్త్రీ కదా బ్రదర్ అని అంటే, స్త్రీ కూడా ఒక తల్లి అనే ఎక్స్పీరియన్స్తో రాదు. కానీ ఆ స్త్రీ ఎప్పుడైతే నవమాసాలు తన బిడ్డను మోస్తుందో ఆ ప్రేమ ఆప్యాయతలు తన జీవితాల్లో వస్తాయి. కానీ తండ్రి జీవితంలో మీరు గమనిస్తే, ఒక బిడ్డ జన్మించాక, ఒక కుమారుడో కూతురో జన్మించాకే ఆ ప్రేమ అనేది అనుభవం ద్వారా అది బయటకు వస్తుంటాయి అనేది గమనించాలి. ఒక పురుషుడు జీవితాన్ని ఒక్కసారి మీరు ఆలోచించి, ఒక పురుషుడు జీవితాన్ని జనరల్గా మనం ఆలోచిస్తే, అతను ఒక తోబుట్టుగా, ఒక కుమారుడుగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా అతని జీవితంలో జన్మించిన నాటి నుంచి ఎన్నో సవాళ్ళు ఉంటాయి కదా. ఎంతో ప్రార్థన చేస్తే వారసులు కావాలని కుమారుణ్ణి కంటుంటారు కదా. దేవుడి అందు విజ్ఞాపన చేస్తుంటారు, కూతురు ఉంటే ఎంత ఆనందం, ఎంత సంతోషం. కానైనా కొంతమందికి కుమారుడు కావాలి, ఎందుకంటే వారసులు కావాలి కాబట్టి. కానీ ఒక కుమారుడుగా ఒక పురుషుడు జన్మించిన నాటి నుండే అతని జీవితంలో ఎంతో బాధ్యత, ఎంతో భారం ఉంటుంది. అది ఎవరు మనం గమనించాం. ఎందుకనగా ఆయన చిన్నప్పుడు గారాబం ఉంటుండొచ్చు, కానీ పెద్దగా అయ్యే కొద్ది తల్లిదండ్రుల బాధ్యత నువ్వే చూసుకోవాలి, నీ తోబుట్టులు, నీ అక్కయ్య చెల్లెళ్ళ బాధ్యత నువ్వే చూసుకోవాలి, ఈ విధంగా చేయాలి అని చెప్పి అతనిపై ఒక భారం, ఒక బాధ్యత ఉంటుంటుంది. ఇలా భారము బాధ్యత ఉన్నప్పుడు ఒక కుమారుడుగా, కుమారుడు తర్వాత ఒక భర్తగా, భర్త తర్వాత ఒక తండ్రిగా అయినప్పుడు ఆ పురుషుడు సాయశక్తుల తన జీవితంలో ఉన్నదంతా అతను ప్రయాసపడి తన జీవితంలో ఉన్న వారు సంతోషంగా ఉండాలి. మీరు గమనించాలి, ఒక పురుషుడు కోరుకునేది తన జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉండాలి, ఒక సేఫ్టీ ఉండాలి, ఒక కాపాడబడాలి అనే విధంగా ఆ పురుషుడు కోరుకుంటుంటాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ వీడియోని చూడండి, ఇది ఒక కార్టూనే. ఇది ఒక కార్టూన్లో ఒక కోటు, అనగా తండ్రి వేసుకునే కోట్ ఇది అనమాట. తండ్రి వేసుకునే కోట్లో తుఫాన్ వస్తుంది, గాలి వస్తుంది, అన్నీ వచ్చేస్తున్నాయి, అన్నీ ఎగిరిపోతున్నాయి. కానీ తండ్రి మాత్రం ఎంతో బలంగా ఆ తాడుపై ఆగే ఉన్నాడు. ఆ తాడుపై ఆగున్నప్పుడు మనం అనుకోవచ్చు, ఏ కోటే కదా అని అనుకోవచ్చు. కానీ మీరు గమనించండి, ఎప్పుడైతే ఆ తుఫాను అదే చల్లారబడిందో ఆ కోటులోంచి వచ్చేవేంటివి? భార్య వస్తుంది, కుమారుడు వస్తున్నాడు, కూతురు వస్తున్నాడు. అనగా తండ్రి జీవితంలో ఎన్ని సవాళ్ళు ఉండి తన సాయశక్తులుగా ప్రయత్నించి అన్ని చేసినప్పుడు తన జీవితంలో వచ్చే తీర్పు ఏంటిదో తెలుసా? ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా తీర్పు? ఇంట్లో వారి నుంచే వస్తుంది. స్టార్టింగ్ మీరు గమనిస్తే భార్య నుంచి, ఏం చేస్తావు నా కొరకు, నా కొరకు ఏం చేస్తావు, ఏమి ఇచ్చావు, నేను ఈ జీవితం అనుకున్నాను, నేను ఆ జీవితం అనుకున్నాను అనే మాట. తర్వాత బిడ్డలు పుట్టాక డాడీ ఏం చేశారు నా కొరకు అని చెప్పి ఒక తీర్పు ఇచ్చేయబడుతుంది. ఒక తండ్రి పాత్రలో, భర్త పాత్రలో, ఒక కుమారుడి పాత్రలో ఒక పురుషుడు ఎంత నలిగిపోతాడు అనేది ఎవ్వరు ఊహించలేరు. అటు తల్లి బాధ్యత చూసుకోవాలి, తల్లిదండ్రుల బాధ్యత చూసుకోవాలి, ఇటు భార్య బాధ్యత చూసుకోవాలి, ఇటు బిడ్డల బాధ్యత చూసుకోవాలి. ఇవన్నీ చూసుకునే నడుములో అతనికి వచ్చే ప్రశ్న ఏంటిది? ఏం చేసావురా మా కొరకు, ఏం చేశారండి మా కొరకు, ఏం చేసావు డాడీ మా కొరకు అనే విధంగా ఉంటుంది. కానీ కార్టూన్లో మీరు గమనిస్తే ఒక పురుషుడు ఏ పాత్రలో ఉన్నా ఇంత త్యాగము చేస్తాడు. ఆ పురుషుడు ఒక తండ్రిగా జన్మించడు, ఒక తండ్రిగా తయారు చేయబడాలి అనేది మనం గమనించాలి, అనేది మనం గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట మీరు గమనిస్తే, నేను ఒక తండ్రిలో ఉండే 3 లక్షణాలు చెప్తాను, ఒక తండ్రి నేర్చుకోవాల్సిన 3 లక్షణాలు నేను చెప్తాను. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ఫస్ట్ పాయింట్ ఫాదర్స్ లవ్, తండ్రి యొక్క ప్రేమ. ఫస్ట్ పాయింట్ మీరు గమనించాలి, తండ్రి యొక్క ప్రేమ అనేది మీరు గమనించాలి. బ్రదర్, తండ్రి ప్రేమనా? ఎప్పుడు చూసాం బ్రదర్ ప్రేమ మా తండ్రిలో? మేము ఎప్పుడు మా తండ్రిలో ప్రేమను చూడలేదు. ఎప్పుడు చూడినా తిట్టడమే, కోపం తెచ్చుకోవడమే, ఒక నవ్వు ఉండదు, చిరునవ్వు ఉండదు, ఒక ఆనందం ఉండదు, ఒక ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ ఉండదు అనే విధమైన ఒక ప్రశ్నలు, ఒక మన జీవితాల్లో ఫిర్యాదులు మన జీవితాల్లో ఉంటాయి. కానీ మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి, తండ్రికి ఉన్న ఒక లోపం ఏంటిది తెలుసా? ఒక పురుషుడుగా, తండ్రిగా ఉన్న, భర్తగా ఉన్న, ఏ విధంగా ఉన్న అతనిలో ఉన్న లోపం, తనలో ఉన్న ప్రేమని అన్నాడు చెప్పుకోడు, చెప్పుకోవడం కూడా రాదు. ఆ ప్రేమని ఎలా చూపెడతాడు ఒక తండ్రి అనగా క్రియలలో చూపెట్టడం తప్ప అతని జీవితంలో అది ఇంకొక రీతిలో చూపెట్టడానికి అతనికి రాను కూడా రాదు. కానీ మీరు ఒకరు గమనిస్తే ఒక తండ్రి ప్రేమలో ఎంత గొప్ప ప్రేమ ఉంటుందంటే ఆ ప్రేమ మనం గ్రహించలేం. ఆ ప్రేమను మనం గ్రహించలేకుండా మనం జీవిస్తుంటాం. కానీ ఆ తండ్రి ప్రేమలో మీరు గమనిస్తే ఈ వీడియోని చూడండి.
ఈ వీడియోలో ఉన్న పురుషులు మీరు గమనించండి, ఫ్రూట్స్ అమ్ముతున్నాడు, బట్టలు అమ్ముతున్నాడు, షూ అమ్ముతున్నాడు, ఇవన్నీ అమ్ముతున్నారు. ఇవన్నీ అమ్మేవారు ఎవరి కోసం అమ్ముకుంటున్నారు? తన కోసమా? మీరు ఆలోచించండి. ఇంతగా నిస్సిగ్గుగా అతని హావభావాలు కానీ మీరు గమనించండి, అతని ప్రవర్తనను మీరు గమనించండి. నిస్సిగ్గుగా అతను ఎందుకు కష్టపడుతున్నాడంటే మన ప్లేట్ నిండి ఉండాలి, మన ప్లేట్ నిండి ఉండాలి. ఒక తండ్రి ఎప్పుడు సంతృప్తి పడతారో తెలుసా? మనం సంతోషంగా ఉన్నప్పుడే ఆ తండ్రి ఎంతో సంతృప్తి కలుగుతాడు. కానీ మన జీవితాల్లో నా డాడీ నాకు I love you చెప్పట్లేదు, నా డాడీ నాకు ఇది చేయట్లేదు అనేదే ఉంటుంది కదా. ఇదంతా చేసేది అతను త్యాగం చేసేది. మన జీవితంలో ప్లేట్ ఫుల్గా ఉండాలి, మనం మంచి బట్టలు వేసుకోవాలి, మనం మంచిగా ఉన్నత స్థాయిలో ఉండాలి అనేది ఆ తండ్రి కోరుకునేది అనేది మనం గమనించాలి. ఈ విధంగా తండ్రి చేస్తున్న మన జీవితాల్లో ఇంకా కంప్లైంట్లే ఉంటుంటాయి అనేది మనం గమనించాలి. మీరు గమనించండి, ఒక తండ్రి ఎప్పుడైనా మనం ఏదైనా వైఫల్యం చెందినా, మనం ఏదైనా తప్పు చేసినా గద్దిస్తుండొచ్చేమో కానీ మన తోడు నిలబడేవారు. మీరు ఆలోచించాలి నేను ఈ మాట, ఎందుకంటే మనల్ని ఎన్నడూ వదలరు మన తండ్రి. నిన్నటే మాకు జరిగిన సంఘటన, మా అపార్ట్మెంట్లో నా కుమారుడు క్రికెట్ ఆడుతూ ఆడుతూ ఒకరింటి కిటికీని పగలు కొట్టేసి వాడు వారి తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అమ్మో డాడీ నన్ను బాగా కొడతారేమో, నన్ను తిడతారేమో అంటే నేను అన్నాను, రా, ఈ వాక్యం చెప్పేదే కదా, నువ్వు రా అని చెప్పాను. రా అని చెప్పి అతను హద్దుకున్నాను. హద్దుకొని ఇలా చేయకూడదురా అని చెప్పి వారి దగ్గరికి వెళ్ళాను. వారి దగ్గరికి వెళ్తే వారు అన్న మాట, మీ కుమారుల్లో మాకు నచ్చింది ఏంటిదనగా కారణాలు చెప్పలేదండి, సాకులు చెప్పలేదు. అంకుల్ నాదే తప్పయింది, నన్ను క్షమించండి అని అన్నాడు అని అంటే నేను అన్నమాట, నేను నా తండ్రి నుంచి నేర్చుకున్నాను, నేను నా కుమారుడికి అదే నేర్పిస్తున్నాను. తప్పు చేస్తే తప్పు ఒప్పుకోవాలి, ధైర్యంగా తప్పును ఒప్పుకొని మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండాలి అని. అనగా నేను నా కుమారుడికి ఆ భయం ఉంది, కానీ ఆ కుమారుడు తెలుసుకోవాల్సింది, తల్లి నేర్పించవలసింది, ఇతరులు కుటుంబ సభ్యులు నేర్పించవలసింది, ఆయన సరిహద్దులోనే నీకు ప్రేమ ఉంది అనేది మనం గమనించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో మీరు గమనిస్తే, నేను సక్సెస్ అయితేనే నా తండ్రి నన్ను ప్రేమిస్తారు, నేను మంచిగా ఉంటేనే నా తండ్రి నన్ను ప్రేమిస్తారు, నేను ఒక మంచి స్థాయిలో ఉంటేనే నన్ను ప్రేమిస్తారు అని అనుకొని మనం అనుకుంటుంటాం కదా. అది లోకం నేర్పించే పాఠం. కానీ మనం చేసే చిన్న చిన్న తప్పుల్లో కానీ, మనం చేసి చూపెట్టే అవిధేయతలో కానీ, మనం ఏదైనా తప్పు నాన్నగారికి ఎంతో అవమానకరమైన, నాన్నగారి పేరు పాడే విధమైన ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ తండ్రి యొక్క ప్రేమ నిన్ను వదలని ప్రేమ అనేది గమనించాలి. అందుకే దేవుడు అన్న మాట రోమాపత్రిక 8వ అధ్యాయం 38, 39 వచనాలలో మీరు గమనిస్తే ఏది కూడా దేవుని యొక్క ప్రేమ నుంచి మనల్ని వేరు చేయదు. కాబట్టి ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్క, అన్నయ్య, ఆంటీ, మీరు గమనించవలసింది, ఒక పురుషుడు ఒక తండ్రి పాత్రలో ఉన్న, ఒక భర్త పాత్రలో ఉన్న, ఒక కుమారుడి పాత్రలో ఉన్న ఆయన ప్రేమించే వ్యక్తి అనేది గమనించాలి. ఈ ఫాదర్స్ డే సందర్భంగా నేను చెప్పే మాట, ప్రతి కుమారుడు కూతురు గమనించవలసింది, మీ తండ్రి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. పరలోకపు తండ్రి ఏ విధంగా ప్రేమిస్తున్నాడు, భూ సంబంధంగా ఉన్న మీ తండ్రి మిమ్మల్ని ప్రేమించే తండ్రి. మనము జీవితాల్లో ఆ తండ్రి ఎంత గొప్పగా ప్రేమిస్తాడు అని అంటే, ఆ తండ్రి నిన్ను వదలని తండ్రి. ఎన్ని తప్పులు చేసినా, కోపం వస్తుండొచ్చు, బాధ కలుగుతుండొచ్చు, విరిగి నలిగిపోయిన పరిస్థితి ఉండొచ్చు, కానీ ఆ తండ్రి నిన్ను వదలడు. నీ కొరకే ఈ లోకంలో నీ ఆశలు నీ కోరికలు నెరవేర్చడానికి ఆ తండ్రి కష్టపడుతుంటాడు అనేది మనం గమనించాలి. తండ్రిలో ఉన్నది ప్రేమని గ్రహించాలి. రెండోది మనం గమనిస్తే, ఒక తండ్రి నేర్చుకోవాల్సింది ఏంటిదనగా, ఫస్ట్ పాయింట్ నేను చెప్పేది సీక్ the lord. దేవుణ్ణి గైకొనాలి, దేవుడి దగ్గరికి మనం రావాలి. ఇది మనం ధ్యానించబోయేది మార్కు సువార్త 5వ అధ్యాయం 21వ వచనం. పాదముల మీద పడి అనే మాట ఇక్కడ మనం గమనించాలి. సమాజ మందిరంలో అధికారి యాయీరు, అంత గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి ఎక్కడికి వచ్చాడు? తన చిన్న కుమార్తె మరణ పడకపై ఉన్నప్పుడు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చారు. ఈరోజు నేను చెప్పే మాట మీరు గమనించవలసింది, ప్రతి తండ్రి నేర్చుకోవాల్సింది. మన జీవితాల్లో మీరు ఎప్పుడైనా ఆలోచించండి, మన బిడ్డలకి ఏదైనా కష్టం వస్తే తండ్రి వైపే చూస్తారు. మీరు గమనించాలి, మన బిడ్డలకి ఏదైనా కష్టం వచ్చింది అని అంటే first thing they do, they look up to their father. Daddy దగ్గరికే వస్తారు. కాబట్టి భూ సంబంధంగా మనము తండ్రులుగా ఉన్నప్పుడు మనం ఎటు వెళ్తున్నాం? మన సొంత జ్ఞానంపై, మన సొంత శక్తిపై, మన పలుకుబడిపై, మనకున్న జ్ఞానంపై కాకుండా మనము చేయవలసింది ఫస్ట్ దేవుడి దగ్గరికి రావాలి. Seek the lord. నేను చెప్పే మాట ప్రతి తండ్రి నేర్చుకోవాలి, సీక్ the lord. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మీరు ఒక్కసారి గమనించండి. మనం కానీ దినవృత్తాంతుల మొదటి గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనం ఒకసారి గమనిద్దాం. దావీదు గారు ఎంత గొప్ప వ్యక్తి, దావీదు గారు అంత గొప్ప వ్యక్తి అయిన దావీదు గారు అంటున్న మాట, దేవుణ్ణి వెతుకుము, దేవుణ్ణి వెతుకుము అని చెప్పి దావీదు గారు అంత గొప్పగా ఎందుకు అంటున్నారు? తండ్రి ఎప్పుడైతే దేవుణ్ణి వెతుకుతాడో కుమారుడు కూడా దేవుణ్ణి వెతికే విధంగా ఉంది. నేను చెప్పే మాట మీరు కొంచెం లోతుగా ఆలోచిస్తే మీకు తెలుస్తుంది. ఆయుర్ లాంటి వ్యక్తి, ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చారు. దేవుని హృదయానుసారుడు ఉన్న వ్యక్తి దీవింపబడ్డాక, దావీదు గారు తప్పు చేశాక దేవుడు ప్రేమను అనుభవించిన వ్యక్తి కుమారుడికి నేర్పిస్తుంది దేవుణ్ణి గైకొను అని అంటున్నారు. ఈరోజు నేను చెప్పే మాట, ఈ వాక్యం వింటున్నారు ప్రతి తండ్రి, ఇంక్లూడింగ్ మీ, మనము ప్రార్థిస్తే, మనం సంఘానికి వెళ్తే, మనం భార్యని ప్రేమిస్తే, మన పెద్దవారికి గౌరవం ఇస్తే, మన నోట్లోంచి వచ్చే మాటలు చాలా జాగ్రత్తగా ఉంటే, మన కోపం అదుపులో ఉంటే బిడ్డలు కూడా అవే చేస్తారు అనేది మనం గమనించాలి. ఒక స్టాటిస్టిక్స్ పరంగా మీరు గమనిస్తే, ఏ తండ్రులైతే ఆత్మీయంగా ఉండరో, ఏ తండ్రులైతే కుటుంబాన్ని వారు నెగ్లెక్ట్ చేస్తారో, ఆ తండ్రుల కుటుంబాలు ఏ విధంగా ఉంటాయంటే, వారి జీవితాల్లో 111% బిడ్డలు వారు యవ్వనంలో గర్భం ధరిస్తారంట. 164% మంది తల్లిదండ్రులకి వ్యతిరేకంగా వివాహం చేసుకుంటారంట. 92% మంది కుటుంబాలలో తండ్రి యొక్క భయము లేకుండా, తండ్రి యొక్క ప్రేమ, ఆత్మీయ జీవితం లేకుండా ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకొని విడాకులు తీసుకుంటారంట. 300% మంది యవన బిడ్డలు జువెనైల్ హోమ్ అనగా తప్పులు చేసుకుంటూ, పాపాలు చేసుకుంటూ, నేరాలు చేసుకుంటూ బ్రతుకుతుంటారంట. 63% మంది యవన బిడ్డలు వారి జీవితాల్లో ఆత్మహత్యలు చేసుకుంటారంట. ఇంకా మనం గమనిస్తే 85% మంది జీవితాల్లో ప్రవర్తనా లోపం అనగా ఇష్టానుసారంగా జీవించే పరిస్థితి ఉంది. 75% మంది డ్రగ్స్కి, వ్యసనాలకి అలవాటైన వారు ఉన్నారంట. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? తండ్రి ఆత్మీయంగా, తండ్రి కుటుంబ బాధ్యత లేకుండా, తండ్రి కుటుంబాన్ని బిడ్డల్ని పట్టించుకోకుండా ఉండడాన్ని బట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. నేను చెప్పే మాట మీరు గమనించి ఈరోజు ఈ వాక్యం వించిన వారు, తండ్రిలో ప్రేమ ఉంటుంది, తండ్రి ఎక్స్ప్రెస్ చేయలేడు. అతనికి మాటలతో చెప్పడం కాదు, లేకపోతే హద్దుకొని చెప్పడం కాదు, కానీ అతని క్రియలలో చూపెడతారు అనేది గమనించండి. ఒక తండ్రి నేర్చుకోవాల్సింది, యాయిరు ఏ విధంగా దేవుడి దగ్గరకు వచ్చారు, దావీదు గారు ఏ విధంగా కుమారుడికి దేవుడి దగ్గరికి వెతుకు, దేవుడి దగ్గరికి రా అని నేర్పిస్తున్నారు. ఈరోజు ప్రతి తండ్రి కూడా దేవుడి దగ్గరికి రావాలి. A father is not born, a father is made. ఒక పురుషుడు తండ్రిగా జన్మించాడు, ఒక పురుషుడు తండ్రిగా తయారు చేయబడతారు. ఈరోజు నేను చెప్పే మాట ప్రతి తండ్రి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక తండ్రి అనేది కేవలం శారీరకంగా ఉండకండి. ఒక తండ్రి అనేది మనసుతో మీరు ఆ తండ్రి పాత్రను మీరు పోషించాలి. A father should be just in a body, a father should be through heart and mind and soul అనేది మనం గమనించాలి. ఆ పరలోకపు తండ్రి ఏ విధంగా పూర్ణ హృదయం, పూర్ణ ఆత్మ, పూర్ణ మనస్సుతో మనల్ని బిడ్డలుగా చూస్తున్నారు, ఒక తండ్రి పాత్రను పోషిస్తున్నారు. ఆ విధంగా ఒక శరీరంలో తండ్రిగా ఉండకుండా పూర్ణ హృదయం, పూర్ణ ఆత్మ, పూర్ణ మనసుతో మీ తండ్రిగా పోషించండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించేదాకా. ఈరోజు ఈ వాక్యాన్ని వించిన వారు ప్రతి కుమారుడు, ప్రతి కూతురు, ప్రతి భార్య, ప్రతి తల్లి, నేను చేసే విజ్ఞాపన మీరు వినవలసింది, మీరు నేర్చుకోవాల్సింది. ఒక పురుషుడు తండ్రిగా జన్మించడు, ఒక పురుషుడు తండ్రిగా తయారు చేయబడతాడు. ఒక పురుషుడు తన జీవితంలో ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటుంటాడు. కుమారుడు పాత్రలో, తోబుట్టు పాత్రలో, భర్త పాత్రలో, తండ్రి పాత్రలో ఆయన సాయశక్తులా అతను ప్రయత్నిస్తుంటాడు. కానీ తీర్పిచ్చేది ఎవరు అనగా సొంత వారి.
ఎలాంటి తండ్రి, ఎలాంటి భర్త, ఎలాంటి కుమారుడు అనే విధంగా ఉంటుంది. మీరు ఈ వీడియోలో గమనిస్తే ఒక ఆటో నడుపుకుంటున్న తండ్రి తన కుటుంబం కోసం షర్ట్లు చినిగిపోయినా నడిపిస్తున్నాడు. కుటుంబం కోసం తన జీవితాన్ని, ఆశల్ని, కోరికల్ని చంపుకొని కుటుంబాన్ని నడిపిస్తున్నాడు. ఈ పండ్లు అమ్ముకునే వ్యక్తి మీరు గమనిస్తే చేతు లేకపోయినా కుటుంబంలో అవసరాలు తీరాలని చేస్తున్నాడు. ఈ విధంగా ఈ కోటు ఒక కార్టూన్ అయినా తుఫాన్లు వచ్చినా కష్టాలు వచ్చినా కుటుంబాన్ని వదిలేసి స్వార్థంతో జీవించకుండా కుటుంబాన్ని అంతా కాపాడే విధంగా ఉన్నాడు. అతి ముఖ్యంగా గమనిస్తే ఒక తండ్రి ప్రేమను మీరు గమనిస్తే ఏదైనా చేస్తే కుటుంబం బాగుండాలి. ఏదైనా అంటే పాపాలు నేరాలు కాదు నేను అనేది, ఏదైనా సిగ్గుని అన్నిటిని వదులుకొని నా కుటుంబం పోషింపబడాలని ఇంత కష్టపడతాడు ఒక తండ్రి, ఒక భర్త, ఒక కుమారుడు. కాబట్టి ఈరోజు ఈ విధమైన గౌరవం మీ కుటుంబంలో మీ పురుషులకి ఇవ్వమని, ప్రాముఖ్యంగా ఒక తండ్రికి ఇవ్వమని నా విజ్ఞాపన. ప్రతి పురుషుడు ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో మనం నేర్చుకోవాల్సింది, ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మన జీవితంలో మనం బిడ్డలను మనం ఏది నేర్పియాలన్నా ముందుగా మనం దేవుడి దగ్గర నేర్చుకోవాలి. ఆ దేవుడి దగ్గర మనం నేర్చుకోవాలంటే దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి గైకొనాలి. యాయిరు కుమార్తె మరణ పడకమై ఉంది. ఆయన చేసింది దేవుడి యందు, యేసయ్యందు మోకాళ్ల మీద ఉండి యేసయ్యందు విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును. ఈరోజు మీరు కూడా అలాంటి ఆత్మీయ జీవితాల్లో రావాలి. మీరు శారీరకంగా ఒక తండ్రిగానే కాకుండా పూర్ణ హృదయం, పూర్ణ ఆత్మ, పూర్ణ మనసుతో తండ్రి అనే పాత్ర, భర్త అనే పాత్ర, కుమారుడు అనే పాత్ర, ఏ పాత్ర అయినా మీరు పోషించాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాన్ని మనం ఒప్పుకుంటే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే ఆ దేవుడు ఈరోజు మీ కుటుంబంలో శాంతి సమాధానాన్ని అనుగ్రహించునుగాక. మీ బిడ్డలు మీ కష్టాన్ని, మీ ప్రేమను గుర్తించేటట్టు మీ జీవితాల్లో మీ కష్టానికి, మీ ప్రేమకి మీ గుర్తింపు మీ కుటుంబంలో రానుగాక. మీరు చేసే ప్రతి త్యాగాన్ని, మీరు ఎదుర్కొనే ప్రతి సవాళ్ళకి దేవుడు మీకు విజయాన్ని అనుగ్రహించునుగాక. కాబట్టి ఫాదర్స్ డే సందర్భంగా ప్రతి తండ్రి యొక్క ప్రేమని కుటుంబ సభ్యులందరూ గుర్తించండి. ప్రతి తండ్రి యొక్క కష్టాన్ని ప్రతి కుటుంబ సభ్యులు గుర్తించండి. ప్రాముఖ్యంగా ప్రతి తండ్రి మీరు నేర్చుకోవాల్సింది దేవుణ్ణి వెతకాలి. మీ బిడ్డలు దేవుణ్ణి వెతికేటట్టు మిమ్మల్ని నడిపించుగాక. ఈ కార్యం జరగాలి అనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకొని ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవముగల మా దేవ, మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ వాక్యం బోధింపబడిందని నమ్ముచున్నాం. ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకున్నారో ప్రభువా, వారిని నిండుగా మెండుగా దీవించండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ వారికి జీవితాల్లో ఉన్న మనుషుల యొక్క విలువ తెలుసుకునే అనుభవంలోకి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుందాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.